Hello, this is yours Manori. Present నీరు దోశ కేరళలో ఎలా చేస్తారో మనం చూస్తున్నాము. కోకోనట్ ఫస్ట్ వేశారు, పచ్చి కొబ్బరి. ఆ తర్వాత ఒక హాఫ్ ఆనియన్ వేస్తున్నారు. ఇందులో నానబెట్టుకున్న రైస్ని మొత్తం అందులో అప్పటికప్పుడు వేస్తారండి. నానబెట్టుకున్న రైస్ ఒక 1 అవర్ 2 అవర్స్ ముందు నానబెట్టుకోవడం. అండ్ ఎర్రగడ్డ, పచ్చి కొబ్బరి, లైట్గా సాల్ట్. ఇమ్మీడియట్ అప్పటికప్పుడు దోశ చేసుకుంటాం, నీరు దోశ. ఇందులో సోడా ఉబ్బడం అలా పుల్చడం ఉండదు కాబట్టి గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా ఉండదు. సో దోశ ఎలా చేస్తారో మనం అబ్జర్వ్ చేద్దాం. టోటల్ మిక్సీకి వేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా నున్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని దోశ పోసేస్తాం రండి. సో దోశని ఇలా హ్యాపీగా పోసుకొని, నీరు దోశ అంటారు దీన్ని. బట్ అప్పటికప్పుడు చాలా బాగా వస్తుంది. లాస్ట్కి మీరు నమ్మరండి, కేరళలో మనం ప్లాస్టిక్ యూస్ చేస్తాం. కొబ్బరి దాన్ని ఎంత బాగా చేసుకుని ఆయిల్ దీంతోనే అప్లై చేస్తున్నారు వీళ్ళు న్యాచురల్గా. సో కొద్దిసేపు ఉండి తిప్పించుకొని తీసుకోవచ్చు. మనం నెయ్యి కానీ మనకి సన్ఫ్లవర్ కానీ వేసుకోవచ్చు. వీళ్ళైతే కోకోనట్ ఆయిల్ వేసుకుంటారు. సో దోశ ఎలా వస్తుందో చూద్దాం. నీరు దోశ ఎంత పలుసుగా వస్తుందంటే చూడండి ఒకసారి, చాలా పలుసుగా ఇలా ఉంటుంది, వెరీ పలుసున. మనకు అసలు ఇందులో కోకోనట్ కానీ ఆనియన్ కానీ వేసినట్టు కూడా తెలియదు. యాక్చువల్లీ నేను తినేంత వరకు నాకు తెలియదు ఇందులో వేశారని. సో ఇది నీరు దోశ. మీరు ఒకసారి చూసినట్లయితే అర్థమవుతుంది ఎంత నీళ్ళగా ఉంది అని. పాలు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మనకు కలిపేటప్పుడు భయం వేస్తుంది, ఇది ఏమైనా చాలా నీళ్ళగా ఉందేమో అని. బట్ దోశ చాలా బాగా వస్తుంది. పోస్తూనే ఇలా హోల్స్ హోల్స్గా చాలా బాగా వస్తుంది. So thank you so much and this was Manori.